ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ దెబ్బతీసేలా YCP చేస్తున్న కుట్రలపై విచారణ చేయిస్తానని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. బాధ్యులపై తగిన చర్యలు తీసుకుందామని కేబినెట్లో అన్నారు. YCP కుట్రల్ని ఏ ఒక్క మంత్రి సమర్థంగా తిప్పికొట్టడం లేదంటూ ఒకింత అసంతృప్తి వ్యక్తం చేశారు. తోతాపురి మామిడి రైతుల్ని ఆదుకునేందుకు రెండు వందల అరవై కోట్లు, ధాన్యం రైతులకు చెల్లించాల్సిన ఆరు వందల డెబ్బై రెండు కోట్ల విడుదలకు మంత్రివర్గంలో ఆమోదం తెలిపారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో సమావేశమైన మంత్రివర్గం పలు నిర్ణయాలు తీసుకుంది. అమరావతిలో వివిధ ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలకు భూములు కేటాయిస్తూ సీఆర్డీఏ అథారిటీ చేసిన తీర్మానాలకు ఆమోదముద్ర వేసింది. ప్రజాప్రతినిధులు, అధికారుల భవనాలు పూర్తి చేసేందుకు ఐదు వందల ఇరవై నాలుగు కోట్లు మంజూరు చేసింది. రాజధానిలో రెండో విడత భూ సమీకరణ అవసరాలను ప్రజలకు వివరించారని, రైతుల అనుమానాలు నివృత్తి చేసి ఒప్పుకున్నాకే భూ సమీకరణ చేయాలని కేబినెట్లో ఆదేశించారు. అమరావతిలో వరల్డ్ ఎకానమీ ఫోరం నిర్మాణ ప్రతిపాదనలకు ఆమోదముద్ర వేసింది. కుప్పం, దగదర్తి, శ్రీకాకుళంలో విమానాశ్రయాల అభివృద్ధికి హడ్కో నుంచి వెయ్యి కోట్లు రుణం తీసుకునేందుకు అంగీకారం తెలిపింది. రైతులకు ధాన్యం సేకరణ డబ్బు చెల్లించేందుకు ఆరు వందల డెబ్బై రెండు కోట్లు విడుదల చేసిన మంత్రివర్గం ఆ నగదును ఇరవై నాలుగు గంటల్లో వారి ఖాతాలో వేయాలని నిర్ణయించింది. ఆరున్నర లక్షల కోట్ల మెట్రిక్ టన్నుల తోతాపురి మామిడి కొనుగోలుకు రెండు వందల అరవై కోట్లు విడుదల చేసేందుకు మంత్రివర్గం సమ్మతించింది. సరకు రవాణా వాహనాలపై వైసీపీ సర్కారు రెండు వేల రూపాయల వరకు విధించిన గ్రీన్ ట్యాక్స్ ను పదిహేను వందల నుంచి మూడు వేల రూపాయల వరకు తగ్గించాలని కేబినెట్ నిర్ణయించింది. జల్ జీవన్ మిషన్ వాటర్ సప్లై పేరిట ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయడమే గాక దానికి పదివేల కోట్ల రుణ సమీకరణకు ఆమోదం తెలిపింది. మార్క్ఫెడ్ నుంచి మరో వెయ్యి కోట్లు తీసుకునేందుకు కేబినెట్ అంగీకరించింది. జగన్ హయాంలో వైసీపీ నేతలు నడి రోడ్డుపై గొంతు కోసి చంపిన తోట చంద్రయ్య కుమారుడు తోట వీరాంజనేయులకు జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం ఇచ్చేందుకు ఆమోదం తెలిపింది. కేబినెట్ అనంతరం తాజా రాజకీయ పరిణామాలపై మంత్రివర్గ సహచరులతో చర్చించిన సీఎం పెట్టుబడులు అడ్డుకునేందుకు వైసీపీ ఉద్దేశపూర్వకంగా రెండు వందల తప్పుడు మెయిళ్లు పంపడంపై మండిపడ్డారు. ఇలాంటి విషయాలను తిప్పికొట్టడంలో మంత్రులు సమర్థంగా పనిచేయడం లేదని సీఎం అసంతృప్తి వ్యక్తం చేశారు. వైసీపీ నేతలు మహిళా ఎమ్మెల్యేలను కించపరిచేలా మాట్లాడితే ఎందుకు స్పందించలేదని నిలదీశారు. వైసీపీ కుట్రలపై తగిన విచారణ చేయిస్తామన్నారు.
ఉదయ భాస్కర్ అనే వ్యక్తి ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలి అని ఆలోచన చేస్తున్నారో వాళ్ళందరి ఈమెయిల్స్ని తెలుసుకొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా మెయిల్స్ పెట్టడం అనేది ఈ రాష్ట్రంలోనికి పెట్టుబడులు రాకూడదు. ఇది తల్లికి వందనం కానివ్వండి, అన్నదాత సుఖీభవ కానివ్వండి, ఇటువంటి అన్నీ కూడా అమలు చేయటానికి ఉన్న అవకాశాలన్నింటినీ కూడా ధ్వంసం చేయాలనే లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేయటం, ఆ పార్టీ పార్లమెంట్ సభ్యులు కేంద్ర ప్రభుత్వం ఏది ఫైనాన్స్ కమిటీస్ ఏదైతే ఉంటాయో ఆ కమిటీల్లో ప్రభుత్వానికి నిధులు ఇవ్వద్దు అని చెప్పేసే విధంగా ఆర్గ్యుమెంట్ చేయటం, ఇంత దిగజారిన ప్రతిపక్షాన్ని ఇప్పుడే చూస్తా ఉన్నాం. కుట్రల్ని బహిర్గతం చేయాల్సిన బాధ్యత మా, మా అందరి మీద ఉంటుంది. అదే ముఖ్యమంత్రి గారు చెప్పారు తప్పితే ఇంక వేరేది కాదు.
ఇండోసోల్కు భూములు వద్దని రైతుల్ని రెచ్చగొట్టించిన జగన్ రివర్స్లో పరిశ్రమలు తరలిపోతున్నాయంటూ సొంత మీడియాలో రాయిస్తున్నాడని చంద్రబాబు మండిపడ్డారు.